అందరికీ నమస్కారం అండి మరి ఈరోజు మన నర్సింగ్పట్నం ఏరియా ఆసుపత్రికు డెవలప్మెంట్ కమిటీ మీటింగ్ ఎలా ఏర్పాటు చేసుకున్నాం ఇది తరచూ మనం రెండు మూడు నెలలకు ఒకసారి చేస్తుంటాం అలాగే ఈ మీటింగ్లో కూడా ఈ మీటింగ్లో ఉద్దేశం ఏంటి మాకు ఏంటంటే గతంలో ఏ నిర్ణయం తీసుకున్నాం దాన్ని ఎంతవరకు కంప్లీట్ చేస్తాం ఒక రావకపోయే కారణాలు ఏంటి ఇవన్నీ ఒక డివిజన్స్ ఉపయోగపడుతుంది అది కాదు కలెక్టర్ గారికి కూడా స్వయంగా మేడం గారు వచ్చారు చాలా సంతోషం అయితే నాకు నా అబ్జర్వేషన్లో గవర్నమెంట్ డాక్టర్లు ఇచ్చినట్లు కూడా కాదు నేను కూడా పర్సనల్గా ఇక్కడ ఉన్న పని పరిస్థితులు రిపోర్ట్ తెప్పించుకుంటూ ఉంటాను నేను ఎవరికీ తెలియదు అది కొంత మనం పొరపాటు పంపించుకొని పేషెంట్ అడిగి తెలుసుకుంటున్నాను నాకు తెలిసి గతం కంటే ఒక ఎయిటీ పర్సెంట్ వరకు సాటిస్ఫాక్షన్గా ఉంది నాకు ఇంకా ట్వంటీ పర్సెంట్ ఇంకా సాటిస్ఫై చెప్పి ఇప్పుడే మాట్లాడినా ట్వంటీ పర్సెంట్ సాటిస్ఫై ఇంకా లేదు దాంట్లో నాకు అబ్జర్వ్ చేసింది ఏంటంటే ట్వంటీ పర్సెంట్లో ఒకటి ఏంటంటే క్లీనింగ్ మిగతా అన్ని బాగానే ఉన్నాయి డాక్టర్స్ కార్యక్రమాలు కానివ్వండి మెడిసిన్ సైడ్ కానివ్వండి ఆపరేషన్ సైడ్ కానివ్వండి టెస్టింగ్ సైడ్ కానివ్వండి అంత పర్ఫెక్ట్గానే ఉంది క్లీనింగ్ మాత్రం నాకంట నాకు సాటిస్ఫాక్షన్ లేదు అదే ఇప్పుడు మీటింగ్లో మాట్లాడాను క్లీనింగ్ మాత్రం శుభ్రంగా హాస్పిటల్ ఎప్పుడు వచ్చినా శుభ్రంగా ఉండాలి నీట్గా ఉండాలి ఎక్కడ డస్ట్ కనపడడానికి లేదు ఆ ట్వంటీ పర్సెంట్ కూడా ఇంప్రూవ్మెంట్ అని చెప్పి చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది తర్వాత రెండోది ఏంటంటే సెక్యూరిటీ పదహారు మంది సెక్యూరిటీ కూడా ఉన్నారు వాళ్ళకి వాళ్ళు ఏం చేస్తారు వాడికి అర్థం నేను మొన్న రాత్రి నేను సుమారు పాదో పాద వచ్చాను నేను ఎవరికి తెలియదు మా సెక్యూరిటీ వాళ్ళు కూడా తెలియదు సడన్గా కారు తెలవాలను వస్తే ఇక్కడ ఒక సెక్యూరిటీ నైట్ సెక్యూరిటీ ఉండేది పదహారు మంది సెక్యూరిటీ ఉంది వాళ్ళకి డే టైం అయితే రద్దీగా ఉంటుంది హాస్పిటల్ విపరీతమైన రద్దీ వాళ్ళు కంట్రోల్ చేయడానికి ఇప్పుడు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు హాస్పిటల్ రద్దీగా ఉంటుంది అప్పుడు సెక్యూరిటీ ఇంపార్టెంట్ కాదట్లే మధ్యాహ్నం నుంచి కలిగితే ఉండదు నార్మల్గా కొంత తక్కువ ఉంటారు తర్వాత ఇన్ ఉంటారు వాళ్ళకి ఐదు సెక్యూరిటీ సరిపోతారు కానీ నైట్ టైం సెక్యూరిటీ లేదు ఇక్కడ మొన్న సైకిల్ పోయే స్టాండ్లో వస్తారు పేషెంట్లు వస్తారు కదా చూడడానికి సైకిల్ పెట్టి వెళ్తే ఆరు సైకిల్ కడవలేదు మరి ఆరు సైకిల్ పోతే సెక్యూరిటీ చేస్తారు పోలీస్ స్టేషన్ రిపోర్ట్ ఇచ్చారా పోలీస్ రిపోర్ట్ అయితే పోలీసులు యాక్షన్ ఏంటి నథింగ్ మంచిది అది చెప్పాము సెక్యూరి సెక్యూరిటీ కొత్తగా వచ్చారు అతను కూడా పిలిచాను నేను చేస్తే సరిగ్గా చేసి మార్చేస్తా అని చెప్పాను సరే కరెక్ట్గా ఉంటానని చెప్పాను మళ్ళీ ఛాన్స్ ఇచ్చాం అబ్జర్వ్ చేద్దాం సెక్యూరిటీ రెండు నాకు డిస్సాటిస్ఫేషన్ ఏంటంటే క్లీనింగ్ అండ్ సెక్యూరిటీ ఆ రెండు కూడా కంప్లీట్ చేయడం రివైజ్ చేయడం కోసం నేను ప్రయత్నం చేస్తాను రేడలు చిన్న చిన్నవి ఉన్నాయి ఆపరేషన్ పురు పురుగులు పోసిన దగ్గర హాట్ వాటర్ అని డెలివరీ చేయితే హాట్ వాటర్ ఉంటారు పూర్వం మీరు పెద్దలు ఆగజ్ చేసారు విలేజ్లో హాట్ వాటర్ మిషన్లు కొనడానికి తర్వాత స్కిన్ డ్రాఫ్టింగ్ అని కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి అవి కూడా తెప్పించమన్నాను అది ఉపయోగపడుతుంది ప్రసెంట్కి సెంట్రల్ ఆక్సిజన్ మనకు సెంట్రల్ ఆక్సిజన్ లేదు ఎప్పటికప్పుడు ఆక్సిజన్ పెడతారు అలా కాదు సెంట్రల్ ఆక్సిజన్ పెడేస్తే పెడేస్తే ప్రతి బెడ్కే వెళ్తుంది పేషెంట్ బెడ్లు అన్ని బెడ్లు కాదు ఆక్సిజన్ దగ్గర అది కూడా నాలుగు లక్షల రూపాయలు అవుతుంది అన్నారు నాలుగు లక్షల రూపాయలతో కాదు ఒక ఫిక్ పదిహేను రోజుల్లో ఫిక్స్ చేసేమని చెప్పాను పదిహేను రోజులు వస్తారు నేను మళ్ళీ ఓపెన్ చేస్తాను దానికి కావాల్సిన డబ్బులు కూడా మన దగ్గర ఉన్నాయి ఇచ్చేదాం అది ఒకటి తర్వాత ఏమో మా నాయుడు గారు వచ్చారు వీళ్ళు కంట్రోల్ చేస్తుంటారు ఇక్కడ బిల్డింగ్ అక్కడ లీకేజ్లు అక్కడక్కడ సున్నం అది డ్యామేజ్ అయ్యిందో చూశాను నేను సంక్రాంతి నాటికి మొత్తం హాస్పిటల్ అంతా లీకేజ్ ఉండాలి వీలు లేదు డ్రైనేజీ సిస్టమ్ వర్షం పడినా వెళ్ళిపోవాలా వాటి బయటికి మొత్తం చేయాలా దానికి ఎంతగా ఇంజనీదు ఏమో చెప్పాను సంక్రాంతి కల్లా వాష్ కూడా వైట్ వాష్ వేస్తారు పెయింటింగ్స్ కలర్ పెయింటింగ్స్ చేయి సార్ మంచి స్లో వేసి అది కూడా చేసి సంక్రాంతి పండుగ నాటికి హాస్పిటల్ మన ఇంటికి ఎలాగో సున్నాలు వేసుకుంటాము అలాగే హాస్పిటల్ కూడా నీట్గా ఉండాలని చెప్పి డైరెక్షన్ జరిగింది అలాగే మీ ద్వారా పబ్లిక్ని కూడా కోరుకుంటున్నానండి ఎందుకంటే హాస్పిటల్ అన్న తర్వాత అందులో నర్సింగ్పట్నం హాస్పిటల్కి చాలా డిమాండ్ తున్నించి చింతపేళ్లి నుంచి ఆ ఏరియా నుంచి వస్తారు సీలేరు దగ్గర నుంచి వచ్చేస్తారు అక్కడ హాస్పిటల్ ఉన్నాయి చింతపల్లి హాస్పిటల్ ఉంది సీలేరులో అన్నీ ఉన్నాయి పాడేరులో ఉంది మంచి హాస్పిటల్ ఉన్నాయి కానీ ఎందుకు ఇక్కడ వచ్చేస్తారు నమ్మకం సెంటిమెంట్ సెంటిమెంటు తుడి నుంచి కూడా హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఉంది కానీ అక్కడికి వెళ్ళరు ఇక్కడికి వచ్చేస్తారు ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది మనకి అంటే నేను పేషెంట్లు కూడా ప్రజలు కూడా ఇటువంటి టైంలో అందరినీ చూడాలి కదా దీంట్లో రికమెండేషన్లు ఏముంటాయి పేషెంట్ పేషెంటే కదా అంచేత ఓపిక్గా హాస్పిటల్ మేనేజ్మెంట్ వారికి డాక్టర్లకు కూడా సహకరించాలి వచ్చి ఎక్కడికి వెళ్ళిపోయావు గతంలో మన హాస్పిటల్కి మూడు అవార్డులు నాలుగు అవార్డులు వచ్చాయి సెంట్రల్ గవర్నమెంట్ అప్పుడు నేను ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ అవార్డు ఇచ్చింది మనకి మళ్ళీ మధ్యలో రాలేదు మళ్ళీ అవార్డులు రావాలి హాస్పిటల్కి దానికి అందరం నేను ఒకటి చేస్తే అవదు డాక్టర్స్ కానీ మేనేజ్మెంట్ వాళ్ళు అందరూ కలిసి చేయాలి ప్రజలు కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ అలాగే ఈవేళ అంబులెన్స్ ఎన్టీపీసీ ఇంత చెప్పిన చెప్పిన ఎన్టీపీసీ వాళ్ళు అడిగాం అచ్చిబడిన ఒక అంబులెన్స్ కావాలండి కొంచెం ఇబ్బందిగా ఉందంటే ముప్పై ఐదు లక్షల రూపాయలతో ఒక అంబులెన్స్ ఇచ్చారు వేళ లేటెస్ట్ మోడల్ ఎక్విప్మెంట్ ఆక్సిజన్ అన్నీ దాంట్లో ఉంటాయి కానీ వేళ ఓపెన్ చేసాం సరదా మనకు ఇంకో అంబులెన్స్ ఉంది అది కూడా ఎవరిచ్చారంటే ఇంకా సత్యవంతి గారు అని ఎంపీ గారు అనకాపల్లి ఎంపీ చేశారు కదా అప్పుడు ఆవిడకి ఫోన్ చేశాను నేను మన పార్టీ కాదు ఆవిడ పార్టీ కాకపోయినా అమ్మ ఫోన్ చేస్తే చాలా ఇచ్చింది నాకు ఇచ్చి ఒక ఆవిడ ఒక వ్యాన్ ఇచ్చింది ఇప్పుడున్న రెండు ఉన్నాయి ఇక్కడ మూడోదయం ఇంకోటి ఉంది అది సుబ్బరామరెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు అడిగాను నేను ఇంటికి వెళ్ళి అడిగాను విశాఖపట్నం అతను ఒకటి ఇచ్చాడు అది కొంచెం రిపేర్ ఉంటే పంపించం ఎన్ని రోజులు వస్తుందమ్మా ఇరవై కాదు పదిహేను ఇరవై కాదు పదిహేను రోజులు వస్తుంది ఆ మూడు అంబులెన్స్లు మనకు ఉంటాయి అవి కాకుండా మనకి ఉన్నాయి గవర్నమెంట్ ఏవి వన్ జీరో ఎయిట్ ఎన్ని ఉన్నాయి అది విలేజ్ సర్వీస్ చేస్తుంటాయి ఓన్లీ హాస్పిటల్ కోసం మూడు అంబులెన్స్ ప్రస్తుతం మనకు ఉన్నాయి మంచిగా నేను మొదటి నుంచి తెలిసి నాకు హాస్పిటల్ అంటే మంచి ఇంట్రెస్ట్ పది మందికి ఉపయోగం ఇది నాకు శక్తి ఉన్నత వరకు నాకు అవకాశం వరకు నా ఫ్రెండ్స్ ఉన్నారు మంచి ఎంపీలు ఉన్నారు నాకు మంచి ఇండస్ట్రీస్ ఫ్రెండ్స్ ఉన్నారు వాళ్ళందరినీ అడిగి ఫండ్స్ తీసుకొచ్చి దీనికి కావాల్సిన డెవలప్ చేయడం కోసం నేను సాయశక్తి కృషి చేస్తాను అలాగే డాక్టర్స్ చూపడరెడ్డి గారు మా కమిటీ మెంబర్లు అందరూ కూడా సహకరించి ఎంతకంటే మన పుణ్య కార్యక్రమం ఉండదు ఎన్ని భో వెయ్యి మంది భోజనాలు పెట్టు నీ పుణ్యం రాదు ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల పుణ్యం వస్తుంది మన కుటుంబంగా ఆపీ కొట్టే కాబట్టి ఈ కార్యక్రమాలు అందరూ కూడా అనుస్ఫూర్తిగా పనిచేసి ఈ కార్యక్రమాన్ని నిజాం చేయడం కోసం అందరూ సహకరించమని చెప్పి మీ ద్వారా కోలుకుంటున్నాను